అయితే సత్యనారాయణ కోసం సిద్ధమవుతున్నాం ఫ్రెండ్స్. ఏం లేదు, ఇక మా వాళ్ళేమో పీటను ఏర్పాటు చేస్తాను. ఇక్కడ నేనైతే కూరగాయలకు మిరపకాయలు ఉంటాయి కదా, మిరపకాయలు కూరగాయలు తీస్తాను. అట్లయితే జరుగుతున్నాయి. ఇక చిన్న మా ఇంట్లో మనమే చేసుకుంటాను. ఇక సత్యనారాయణ అయితే మీకు వీడియోలో చూపిస్తా. ఎందుకంటే ఏదైనా సరే ఇక ఈ రోజు నుంచి వీడియోలు ఎలా వస్తాయి, చిన్న చిన్న వీడియోలోనే చేస్తా. ఫ్రెండ్స్, ఆ పూజ గది ఇవాళ మొత్తానికైతే అన్నీ రెడీ చేసుకున్నాం. ఇది చేసేసి ప్రసాదం అయితే రెడీ అయింది. ఇంకా వంటలు స్టార్ట్ కాలేదు. వంటలు స్టార్ట్ అయినాక వంటలు కూడా స్టార్ట్ చేసాం చిన్న చిన్నగా. ప్రసాదం వండిన ఇప్పుడే. ఈ ఆలుగడ్డలు కూడా పొయ్యి మీద పెట్టిన. దానికైతే నోము పంది రెడీ చేసినాం. నోము పంది రెడీ అయిపోయినట్టు. ఇక ఈ అరటి కాకులు ఇంత కట్టేస్తే వ్రతానికి సిద్ధమైనట్టే. మేము తయారు కావాలి కొంచెం. తయారైతే అయిపోయినట్టే. మొత్తం సత్యనారాయణ అయినాక అయ్యేటప్పుడు చూపిస్తా.
మర్చిపోయినా నేను చూడలేదన్నాము. ఏం కాదు. ఏదన్నా కొంచెం ఎవరైనా అయినా అడగకపోలేదు.
ఓం హుం ఓం జనః ఓం తపః ఓహం తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మపో జ్యోతిరసో ప్రవేశరాభ్యార్థం శుభే శుభపూర్తిని మహావిష్ణుగ్రాస్యాం శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే వరండమేరో దక్షిణభాగే కృష్ణా కావేరి మధ్యే లక్ష్మీ గృహ నివాసే ప్రభాష్టాదశే శోభకృన్నామ సంవత్సరే ఉత్తరాయణ పుణ్యకాలే ఫాల్గుణమాసే శుక్లపక్షే బుధవాసరే ఏకాదశి తిథౌ శుభనక్షత్రే ఏవం గుణ విశేషణావిష్టాయాం శుభతిథౌ యజమానస్య గోత్రోద్భవస్యాం. మీ గోత్రం చెప్పు స్వామి.
భిక్షమార్చి
వృక్ష మహర్షి గోత్రోద్భవస్యాం. ఇంటి పేరు సహా పేరు చెప్పు.
వేముల రాయబోసు.
వేముల రాయబోసు నామస్యాం సత్తర్మస్యాం బక్కమ్మ నామస్యాం వేముల గణపతి నామస్యాం సత్తర్మస్నామస్యాం సబితా నామస్యాం బిడ్డ సుపుత్రికా నామ పల్లవి నామస్యాం తనోజ్ నామస్యాం వేముల వంశోద్భవ మమ అనుకోండి.
బక్కమ్మ. గణపతి. సబిత. పల్లవి. తనుజ్.
క్షేమాస్థైర్య ధైర్య వీర్య అభయ ఆయు ఆరోగ్య ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థం నానావిధ భక్తి జ్ఞాన వైరాగ్య ప్రాప్తిస్తుం ఇది శ్రీ బ్రహ్మ సహిత సత్యదేవత వ్రత నిమిత్యార్థం యథాశక్తి పూజాయాంచ కరిస్సే. అక్షంతలు దేవుని పాదాల కాడ దండం పెట్టుకోండి.
తదంగ కలశారాధనం కరిస్తే మీ ముందట ఉన్న నీళ్ళ చెంబుకు పైన అంచుల పై భాగాన బొట్టు పెట్టండి, గంధం బొట్టు. నాలుగు దిక్కుల తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ. తదంగ కలశారాధనం కరిస్తే కలశస్సే ముఖే విష్ణుః కంఠే రుద్రః.
అత్తమ్మ గ్యాస్ పొయ్యిలో పెట్టుంచింది.
గంధం పెట్టిన తర్వాత కుంకుమ పెట్టండి.
తన ఎక్కడ తక్కువ.
ఆ నీళ్ళలో కూడా గంధం పసుపు వేయండి.
అత్తమ్మ కోసం.
విష్ణుః కంఠే రుద్రః సమాశ్రితః మూలే తత్రస్థో. ఈ చెంబు కట్టండి. మీకు కూడా ఒక చెంబు కంకణం ఇస్తున్నా, మీరు కూడా కట్టండి. అటు మీరు కట్టండి. అది గిడి తీసుకున్నాను.
అక్కయ్య.
హరి ఓం ఆపో వా ఇదం సర్వం విశ్వం భూతానాపా ప్రాణాపా స్మరాణాపా విరాడాపా గంగే చ యమునా చ గోదావరి ప్రతిగుత్యః. వాళ్ళకు కూడా రెండు ముట్టించండి, ఇవ్వండి.
ఇది చూపెట్టు ఇప్పుడు.
నైవేద్య నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానిం సమర్పయామి. ఒక చిల్లర పైసా అందులో వేయండి.
దగ్గర పెట్టుకోకూడదు, మంగళారతిలో పెట్టుకోకూడదు. బంద్ చేసి నవగ్రహాలకు దానికి.
తాగిస్తాను.
హరి ఓం బ్రహ్మకల్యతాభ్యో నమః. సువర్ణ దక్షిణతాంబూలం సమర్పయామి. అక్షంతలు వేయండి అందులో. అక్షతై పూజయామి. సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు. అంచు భాగాన్ని పట్టుకోండి ఇట్లా చేత్తోటి. గంగే చ యమునా శివదా గోదావరి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు ఐందో. మమ అనుకోండి మనస్సులో. బ్రహ్మకృతాభ్యో నమః. శ్రీ రమా సీతా సత్యనారాయణ స్వామి వ్రత నిమిత్యార్థం కలశక దేవతాత్మానాం ద్రవ్యాణించ సంప్రోక్షాం దేవ ఆత్మానాం సంప్రోక్ష. ఆ నీళ్ళని కళ్ళకద్దుకోండి. ఒక చుక్క, ఒక చుక్క శిరస్సు మీద చల్లుకోండి. మామిడాకు తీసుకొని మీ చుట్టూ ఉన్న పూజ వస్తువులు ఏవైతున్నాయో వాటిపైన చల్లండి. మీ పిల్లల పైన కూడా చల్లండి. పూజ ద్రవ్యాన్నించ సంప్రోక్ష దేవ ఆత్మానాం సంప్రోక్ష. పరిమారస్థాపయామి పూజయామి. నవగ్రహాల చోట మన అరటిపళ్ళు పెట్టండి.
ఏంటి?
కేతు క్నస్యాం కేతువా సంప్రాప్తి కేతుమారూఢం మేన్ ప్రక్షాకుర్వాణం కేతునతాభ్యో నమః స్థాపయామి.
పర్లేదు, ఏం చెప్పాలి?
చంద్రగస్యాం సూర్యశ్చ గ్రహమండలే ప్రవిష్టమస్మన్నదిగిరే ఆగ్నేయ దిగ్భాగే సర్వచతుష్మండలే రజిత ప్రతిమ రూపేణ చంద్రతాభ్యో.